వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి పట్టుదల అదే, అలాగే ఇక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి పట్టుదల అదే. పేదరికాన్ని పూర్తిగా తొలగించాలంటే తాత్కాలికమైన యొక్క ఉచితాలతో అది సాధ్యం కాదు. ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా, తప్పనిసరిగా ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా, అది ప్రభుత్వం చేయాలి. దాంట్లో మనం ఎలాంటి తప్పుపడడానికి వీలు లేదు ప్రభుత్వాన్ని. కానీ దానితో పాటు వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో సొంత కాళ్లపై నిలబడేందుకు వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి, ఇప్పుడు ఏదో మన స్కిల్ డెవలప్మెంట్ అంటున్నామే, తద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచి వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడేట్టుగా చేయడం అవుతుందో అన్నిటికన్నా ఉత్తమమైన కార్యక్రమం పేదరిక నిర్మూలనకు అది మంచి బలమిస్తుంది. ఉపాధికి తగిన శిక్షణ ఇవ్వకుండా ఉచితాలు ఇచ్చినంత మాత్రాన పేదల బలోపేతం కారు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఈ ప్రభుత్వానికి అన్ని ప్రభుత్వాలు పోటీ పడుతూ ఉన్నాయి ఆ విషయంలో. సర్వశక్తి సంపన్నమైన భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకం. యువత జనాభా ఎక్కువగా ఉండడం కూడా భారత్ కలిసి వచ్చే విషయం. ఆ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, మనం జనాభా తగ్గుతోంది, ఆ వృద్ధి రేటు కూడా అని. నేను మొదట్లో ఆలోచిస్తే ఏంట్రా పేదరికం పోవాలి కానీ జనాభా పెరగాలంటాడే అని నేను అనుకున్నా. కానీ జపాన్ ఆ దేశాల యొక్క చరిత్ర చూసి అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయంలో కాస్త ఇది ఉంది, దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అయితే ఒకవైపు పేదరిక నిర్మూలన, దానికి కావాల్సిన శిక్షణ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన రుణం ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన ఇవాళ చెప్పారు చాలా తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తామని చెప్పని, చాలా సంతోషం. ఆ విధంగా చేయూతనివ్వాల. చేప పట్టేది నేర్పించాలే కానీ చేప ఉచితంగా ఇచ్చేది అలవాటు చేయకూడదు అనేది నా నమ్మకం. ఈ వడ్డీ రేటు తగ్గించడం ఏమవుతుందో దానివలన మేలు జరుగుతుంది పేదలకి, దానివల్ల మరింత మంది ఆ విద్యారంగంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి శిక్షణ, skill development one of the favourite subjects of Chandrababu Naidu also. ఈ టెక్నాలజీ ఇవన్నీ అధునూతనంగా పెరుగుతున్నప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద తగినంత ఫోకస్ చేసి ఆ పిల్లలకు తగిన శిక్షణ ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో సొంత కాళ్ళపై నిలబడతారు, అమ్మాయిలు కూడా సొంత కాళ్ళపై నిలబడతారు. అది చాలా మంచిది. అలాంటి పని మరింత దీంతో చేయాలని నేను కోరుతున్నాను. పనిచేసే సామర్థ్యం వయస్సు ఉన్నవారికి ఉచిత పథకాలు అవసరం లేదు. నిస్సహాయులు, వృద్ధులు, ఆసరా లేని వాళ్ళు ఉంటే అలాంటి వర్గాలకు తప్పనిసరిగా ఈ ఉచితాలు మనం అందజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. యువతరాన్ని, దేశాన్ని బలోపేతం చేయడమే నేటి నాయకుల యొక్క ఆశయం కావాలని శ్రీ రామారావు గారు కళ్ళగన్న ఆ పేదరిక నిర్మూలన జరగాలంటే దానికి చేయూత, నైపుణ్య శిక్షణ అని నేను భావిస్తున్నాను. దానికి మరింత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ మరొకసారి చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో అనుమానం లేదు. అనుకుని నిర్ణయం తీసుకుంటే దాన్ని చేయగలడు. ఆ నిర్ణయాలు తొందరగా అమలు చేయాలనేది నేను కోరుకునేది. ఒకవైపు పోలవరాన్ని పూర్తి చేయడం, అమరావతి నగరాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకొచ్చి దాన్ని చక్కగా మా ముందే మేమందరం తిరుగుతున్నప్పుడే ఇవన్నీ వాస్తవంగా రూపుదాల్చాలనేది మా కోరిక, ఇంకేమీ లేదు.